Welcome to SVN news. Ummatti గ్రామానికి చెందిన కొర్ర బాలన్న భార్య పొట్టమ్మ మంగళవారం కే.కోటపాడు ప్రభుత్వ 50 పడకల ఆసుపత్రిలో ప్రసవం కోసం చేర్చారు. మంగళవారం రాత్రి 8 గంటల సమయంలో ఆమెకు ఆడ శిశువు జన్మనిచ్చింది. అయితే శనివారం ఉదయం పేషెంట్ను డిశ్చార్జ్ చేయకుండా ఆసుపత్రి సిబ్బంది తమపై దాడి చేసి చంపేందుకు ప్రయత్నించారని పేషెంట్ భర్త కొర్ర బాలన్న విలేకరులకు తెలిపారు. ఈ ఘటనతో ఆసుపత్రి ప్రాంగణంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ విషయమై ఆసుపత్రి వైద్యులను వివరణ కోరగా నవజాత శిశువుకు పచ్చకామర్లు ఉండడంతో చికిత్స అందిస్తున్నామని తెలిపారు. ఈ క్రమంలో పేషెంట్ను బలవంతంగా తీసుకెళ్లేందుకు కుటుంబ సభ్యులు ప్రయత్నించగా భద్రతా సిబ్బంది అడ్డుకున్నారని వైద్యులు స్పష్టం చేశారు. ఎవరి మాట వినకుండా పేషెంట్ను లాక్కుని వెళ్లిపోయారని డాక్టర్ రమారెడ్డి వెల్లడించారు.
పాపకు బాక్సులు పడితే అక్కడ నేను ఉండేది, నాకేం తెలియదు మరి.
నిన్న నిన్ననే డిటెక్ట్ చేస్తాం కదా, ఇప్పుడు దాకా ఉండడం అవసరమని అంటున్నారు.
అలాగంటున్నారు అయితే.
ఇంకొక మేడం చిన్న, అది పెద్ద మేడం వచ్చి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోతే ఇంకొక చిన్న నర్సలు అది నిన్న డిటెక్ట్ అయిపోయింది.
ఆ!
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డిటెక్ట్ చేస్తున్నాం అంటున్నా. అది అంత తీరు అంత ఒక్కొక్కటి అయిపోయారండి. మొత్తం టాప్ మొత్తం మొత్తం ఊరు మొత్తం hospital మొత్తం పైగా సర్లు వచ్చిరా వాళ్ళు కూడా ఆ పక్కనే సపోర్టు
ఆ! ఏమంటున్నారు?
ఏ చేయడమే అంటున్నారు.
ఆ?
చంపేయడానికి చూస్తున్నారు, చంపేసి నువ్వు మాకు
చంపడానికి చూసారా?
నేను ఇప్పించకపోతే చచ్చిపోను.
నాకు తెలియదు.
ఏమ్మా ఏమన్నారా? నేనేమన్నారా?
ఇది ఎరిగాదండి సార్, ఇది ఎరిగేరు
నాకేమనడం లేదు, నా లోన్ అంతే.
నువ్వు లోపల ఉన్నావు, నీకేం తెలియదు.
నాకేం తెలియదు.
నేను అప్పుడు ఇదేం చాలా
పాపకు బాక్సులు పెట్టారు కదా, ఆ
ఆ!
ఇది మీకు
బాక్సులోనూ నేను ఉండేది, నా పాపతో ఉండేది.
ఆహా!
దాకుండా బయటకు వస్తున్నారు. ఇక్కడ మందులు కాడ మందులు అంటున్నారు నర్సులు ఏంటి.
హ్మ్.
నాకు నొప్పి అవుతుంది, బయటకు వస్తుంది ఇదే తెలియదు నాకు తెలుసు మళ్ళీ.
ఆ! మేడం చెప్పండి మేడం.
పోతమ్మ అని పినకోట పిహెచ్సి పేషెంట్ ఒక అమ్మాయి గ్రావిడా 6 ఆరో గర్భంతో మా దగ్గరికి వచ్చింది. 30వ తారీఖు 8 గంటలకు అలా వచ్చింది. 8:50కి అలాగా డెలివరీ అయిపోయింది. తల్లి బిడ్డ బాగానే ఉన్నారు. నార్మల్ డెలివరీ అయిపోయింది. మేము హాస్పిటల్లో ఉంచాము. కాకపోతే బేబీకి ఏమో పచ్చకామర్లు అని చెప్పేసి పీడియాట్రిషను చిన్నపిల్లల డాక్టర్ గారు ఫోటోథెరపీకి పెట్టమని చెప్పారు. పేషెంట్ తాలూకా హస్బెండ్ ఏమో మేము ఉండము, మేము వెళ్ళిపోతాము అని చెప్పేసి వాళ్ళ ఆవిడ్ని బేబీని తీసుకుని ఈరోజు 3వ తారీఖు ఉదయం మేము ఉండమని ఎంత చెప్తున్నా కూడా తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోతే కొన్ని బండిలో అయినా పంపిస్తామని మేము 102కి అరేంజ్ చేసాం.
అవును మేడం.
అయినా కూడా ఆగలేదు ఆయన. ఆగకుండా బేబీని వైఫ్ని లాక్కుని బేబీని పట్టుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరి మీరు వచ్చింది చెప్పమంటారు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఆయన మీ మీడియాకి మెసేజ్ పెట్టారు అని చెప్పి మీరు వచ్చారు. విషయం అయితే అది మేము
మేడం వాళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మీరు మీ స్టాఫ్ కలిపి అటాక్ చేశారు, చంపడానికి ప్రయత్నించారు అని చెప్పేసి అంటున్నారు.
హాస్పిటల్లో మేము ఎందుకు అలా చేస్తామండి? బేబీని ఫోటోథెరపీకి పెట్టాము. చిన్నపిల్లల డాక్టర్ గారు కూడా చూశారు, గైనకాలజిస్ట్ కూడా చూశారు. ఫోటోథెరపీకి ఆయన ఒప్పుకోలేదు. ఎందుకో తీసుకెళ్ళిపోతాం, మేము ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి మేము ఎంత చెప్పినా వినకుండా లెఫ్ట్ అగెనిస్ట్ మెడికల్ అడ్వైజే ఆయన వెళ్ళిపోయారు. మేము ఆపడానికి చాలా ట్రై చేసాం కానీ మరి ఆయన ఆగకపోతే మా సెక్యూరిటీ గార్డ్ వెళ్ళారు. మేమందరం ఆపడానికే ట్రై చేసాము. తర్వాత మీరు చెప్పే వరకు మాకు తెలీదు. మేము ఇంటిమేషన్ కూడా ఇచ్చాం, వాళ్ళు వెళ్ళిపోయారు ఇలాగా మేము చెప్పినా కూడా మాకు చెప్పకుండా మా అబ్స్కాండెడ్ అయ్యారని ఒక పోలీస్ స్టేషన్కి ఇంటిమేషన్ ఇచ్చాం సార్.